Happy birthday to you. Happy birthday to you.
Happy birthday, Jagan మామయ్య.
అందరికీ నమస్కారం. ఈరోజు మన జగనన్న 52వ జన్మదిన రోజు ఒక అత్యంత ఉత్సాహంగా అమెరికాలోని అట్లాంటాలో మన తెలుగు సోదరులు ఎన్ఆర్ఐలందరూ కలిసి ఇంత ఉత్సాహంగా పాల్గొన్నందుకు వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈ కార్యక్రమానికి బాగా కష్టపడి దీన్ని ఒక మీటింగ్గా ఏర్పాటు చేసినటువంటి కృష్ణ గారికి, దినకర్ గారికి, మళ్ళీ ఇక్కడ ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మనకు 24లో జరిగిన అంటే ఎలక్షన్లో ఒక ఊహించని పరిణామం జరిగింది. కలలో కూడా ఊహించనంత పరిస్థితి వైఎస్ఆర్ పార్టీకి ఒక ఓటమి చవిచూడడం జరిగింది. అది ఎలా జరిగింది అనే విషయం మీద అనేక అనుమానాలు ఉన్నా కూడా ఆధారాలు లేకపోవడం, దాని మీద మన నాయకులు కూడా, మన జగనన్న కూడా ఆధారాలు లేవు కానీ జరిగింది అని చెప్పేసి ఆయన చెప్పడం కూడా జరిగింది. ఈ ఈవీఎంల ద్వారా వాళ్ళు 45 రోజులు ఆ స్లిప్పులు ఏ అయితే ఉండాలో అవి 15 రోజులకే కాల్చివేయడం కూడా పెద్ద అనుమానాలకు దారితీశాయి. మీకు అందరికీ తెలుసు, హర్యానాలో జరిగిన ఎలక్షన్లు కావచ్చు, మహారాష్ట్రలో జరిగిన ఎలక్షన్లు కావచ్చు, ఇవన్నీ కూడా అనుమానాలకు వచ్చి ఈ రోజు పార్లమెంటు దద్దరిల్లిపోతా ఉంది ఈ ఈవీఎం ద్వారా కూడా. అయితే అది అటు ఉంచితే చంద్రబాబు నాయుడు గారు ఆయన ముఖ్యమంత్రిగా గతంలో చాలా 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసి 2014 నుంచి 19 వరకు 660 హామీలు ఇచ్చి ఏ ఒక్కటి పూర్తిగా నెరవేర్చకుండా ఆయన పోవడం, తరువాత జగనన్న పాదయాత్ర ద్వారా 3680 కిలోమీటర్లు చేసి నవరత్నాల కార్యక్రమాన్ని సృష్టించి ఆ నవరత్నాల కార్యక్రమంలో ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలన్నీ కూడా తీసుకురావడం జరిగింది. మరి మాట తప్పని మడమ తిప్పని నేతగా దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారైతే, ఆయన తనయునిగా జగనన్న అంతకు మించి ప్రజలకు సంబంధించి కులము చుల్లా, మతము చుల్లా, ప్రాంతం చుల్లా, వర్గాలు చుల్లా, ప్రతి ఒక్క అర్హత కలిగిన ప్రతి కుటుంబానికి కూడా సంక్షేమ పథకాలన్నీ అందే విధంగా ఆంధ్రప్రదేశ్ లో చేయడం జరిగింది.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జగన్.